అంటే ఉద్యోగులు తెచ్చుకోవాలి. ట్రాక్టర్ గురించి తీసుకోండి.
ఏయ్, ఎవరి అయ్యి? ఆ.
అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి క్యూ పద్ధతిలో పరిశుభ్రత పాటిస్తూ భోజనం చేయాలండి. బ్రహ్మాండంగా భోజనం ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కళ్ళు కూడా భోజనం చేయాలి. గ్రామంలోని రైతు సోదరులు మరియు ఇక్కడికి వచ్చేసినటువంటి రైతు సోదరులందరూ కూడా ప్రతి ఒక్కళ్ళకి కూడా తెలియజేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా భోజనం చేయాలి. రావాలా యజమాని గారు? ఈ జత కాక ఇంకా నాలుగు ఉన్నాయండి. నిస్సం శ్రీనివాసరెడ్డి గారు జత యజమానికి సెలవుతో సత్కరించి జ్ఞాపిక అందజేశారు. వేయాలి, అక్కడ ఎదురుగా వాళ్ళు వేయాలి. ఆహాహాహాహా. ఏలూరి జానరెడ్డి గారు, కేఎస్పల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆ తదుపరి పద్నాలుగు వందల వారు బయలుదేరి రావాలి. దారా ఉదయ్ కుమార్ గారు వచ్చి గాడి కట్టుకోవాలి.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానాన్ని కూడా వెనుకంజలు కొనసాగుతున్నాయి. ఆహా అబ్బో ఆహాహాహా. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
మళ్ళా
హీట్ అవ్వట్లే కదా.
అది ఎండకి అది మొత్తం పడిపోయింది ఊరు.
అదే అదే అందుకే.
ఆహాహా. ఇంకేం
ఎన్ని మూడు ఉన్నాయన్నా?
ఇల్లూరి జానవిరెడ్డి గారు, కేఎస్పల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లాల జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహాహాహాహా. కేక ఆహా కేవో కేక ఆహాహాహా. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు స్థానాలు నాలుగవ స్థానానికి వెనుకబడి ఐదవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా అబ్బో నల్లమల్ల టైగర్లే రెండు. ఆహాహా కేక. ఆ గిత్తల పేరు సైరా గబ్బర్ సింగ్. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇల్లూరి జానకిరెడ్డి గారు, కేఎస్పల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. రావాలంటే ఉదయ్ కుమార్ గారు వచ్చి గాడి కట్టుకోవాలి. పద్నాలుగు వేలమ్మా, పద్నాలుగు ఉదయ్ కుమార్ గారు వచ్చి గాడి కట్టుకోవాలి.
అన్నా ఎక్కడన్నా బయలుదేరిందా? సరే సరే
ఇల్లూరి ఆహా
సర్లేండి.
కేక ఆహాహా.
పదమూడు పదమూడు.
రావాలండి ఉదయ్ కుమార్ గారు, అంకనాపల్లి వారు రెడీ వచ్చి కాడి కట్టుకోవాలి. మరి పద్నాలుగు జత వారు దారా ఉదయ్ కుమార్ గారు రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలి. పదహైదు పాలుగుల సుబ్బారెడ్డి గారు రాజపేట వారు రెడీగా ఉండాలి. పదహారు బిహెచ్కే బుల్స్. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఐదవ రౌండ్లు నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఐదవ స్థానానికి వెనుకబడి ఆరవ స్థానానికి ముందంజలో ఉన్నారు. ఆహాహా! క్రమశిక్షణ పాటించాలి. రెండు చేతులు ఉపయోగించరాదు, తొక్కలు టచ్ చేయరాదు, చేత దెబ్బరాదు. కమిటీ వారే గమనించుకోవాలి. ఆహా! కేక! ఆహాహా! ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పంతొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ముప్పై ఆరు సెకండ్ల వెనుకబడి ఉన్నాయి. ఆహా! కేక! అబ్బో!
గిద్దలూరు నువ్వేనా? నేను
అది హరినా డిఎంకే.
సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. బాబు అయ్యా చూడండి, ఏమది జతను క్యాన్సిల్ చేస్తారు కమిటీ వాళ్ళు. ఆషామాషి కాదు, క్రమశిక్షణ పాటించాలా? చూసుకోవాలన్నా పెద్ద మీ పేరు పేరు గమనించుకోవాలని క్రమశిక్షణ పాటించాలి. ఆహాహాహాహా!
ఇంకా రావాలంటే చూడండి, లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. సమయం మూడు నిమిషములు ఉన్నది. అయ్యా లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి, మీరు చూసుకోవాలి. కమిటీ వారు తగిలివాలి, తగలకుండా లేదు. ఇంకా సమయం ఉండగానే పోటీ నుండి విరమించుకున్నారండి. ట్రాక్టర్ రావాలి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఇంకా సమయం ఉండగానే పోటీ నుండి విరమించుకున్నారు.
లేదు.
అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళి.